కాలజ్ఞానం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు దినఫలాలు. మొదటగా మేషరాశి. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన పురోగతి కనిపిస్తుంది. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. నిరుద్యోగులకు ఉన్నతావకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సహాయ సహకారాలు తీసుకోవడం మంచిది. విలాస జీవితం అనుభవిస్తారు. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. అనవసర పరిచయాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో కలిసి హ్యాపీగా గడుపుతారు. పిల్లల నుండి ఒకటి రెండు శుభవార్తలు వింటారు. తదుపరి వృషభ రాశి. ఉద్యోగంలో మీ శక్తి సామర్థ్యాలకు అధికారుల నుండి మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తి జీవితంలో సొంత నిర్ణయాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు చాలా వరకు లాభసాటిగా సాగిపోతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థికంగా మెరుగైన వాతావరణం ఉంటుంది. అవసరానికి బంధుమిత్రుల నుండి సహకారం అందుతుంది. ప్రయాణాల్లో ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించడం మంచిది. జీవిత భాగస్వామితో సంప్రదించకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. తదుపరి మిథున రాశి. వృత్తి వ్యాపారాల నష్టాలు, సమస్యల నుండి చాలా వరకు బయటపడతారు. ఉద్యోగుల మీద అధికారులు ఎక్కువగా ఆధారపడడం జరుగుతుంది. ఆదాయంతో సమానంగా అనవసర ఖర్చులు పెరుగుతాయి. విదేశాల నుండి ఆశించిన సమాచారం అందుతుంది. పిల్లల నుండి శుభవార్త వింటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆరోగ్యం పర్వాలేదు, కానీ శరీరానికి విశ్రాంతి అవసరమని గ్రహించండి. ఆకస్మిక ప్రయాణాలకు అవకాశం ఉంది. తదుపరి కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాల మీద వ్యయ ప్రయాసాలు తప్పకపోవచ్చు. బంధువులకు ఇతోధికంగా సహాయం చేస్తారు. ఆర్థిక లావాదేవీల్లో ఆచితూచి అడుగు వేయడం మంచిది. అనుకోకుండా డబ్బు కలిసి వచ్చే అవకాశం సైతం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలలో శుభవార్త వింటారు. కుటుంబ వ్యవహారాల్లో ఇతరుల జోక్యానికి అవకాశం ఇవ్వవద్దు. ఎదురు చూస్తున్న సమాచారం మీకు అందుతుంది. తదుపరి సింహరాశి. అనేక మార్గాల్లో ఆదాయం కలిసి వస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒక ముఖ్యమైన వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేసుకోవడం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా సమస్యలు ఉన్నప్పటికీ చివరికి అంతా సానుకూలంగా జరిగిపోతుంది. కుటుంబ సభ్యులతో సరదాగా ఆనందంగా కాలక్షేపం చేస్తారు. ఇతరుల బాధ్యతలను మీరు మోయడం మంచిది కాదు.
తదుపరి కన్యారాశి. అనుకోకుండా డబ్బు కలిసి వస్తుంది. రావాల్సిన డబ్బు చేతికి సైతం అందుతుంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో శ్రమ ఉన్నప్పటికీ సరైన ప్రతిఫలం పొందుతారు. ఉద్యోగ వాతావరణం సానుకూలంగా సాగిపోతుంది. సహోద్యోగులతో బాధ్యతలను పంచుకుంటారు. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. దైవ కార్యాల్లో సైతం పాల్గొంటారు. ఇంటా బయట ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలను విజయవంతంగా చక్కబెడతారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. తదుపరి తులారాశి. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. వృత్తి జీవితం సాయ సాఫీగా సాగిపోతుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. శ్రమాధిక్యత ఉన్న ముఖ్యమైన వ్యవహారాలను సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుండి కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. బంధుమిత్రులతో కలిసి ఒక విందు కార్యక్రమంలో మీరు పాల్గొంటారు. తదుపరి వృశ్చిక రాశి. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు తప్పకపోవచ్చు. వృత్తి వ్యాపారాల్లో తీవ్ర ఒత్తిడికి అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో సొంత ఆలోచనలతో బాధ్యతలను నిర్వహిస్తారు. పిల్లల నుండి ఆశించిన శుభవార్తలను అందుకుంటారు. మిత్రులలో కొందరికి ఆర్థికంగా సహాయం చేయడం, సిఫారసులు చేయడం వంటివి జరుగుతాయి. అనవసర పరిచయాలకు ఎంత వీలైతే అంత దూరంగా ఉండడం మంచిది. తదుపరి ధనుస్సు రాశి. పదోన్నతి పరంగా, జీతభత్యాల పరంగా శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో శ్రమ ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. పెండింగ్ పనులు పూర్తి చేయడంలో వ్యయ ప్రయాసలు తప్పకపోవచ్చు. బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. కొందరు మిత్రులు మిమ్మల్ని సొంత పనులకు ఉపయోగించుకునే అవకాశం సైతం ఉంది. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. ఆస్తి వ్యవహారాలు కొద్దిగా చికాకు పెడతాయి. ఆర్థిక పరిస్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి మకర రాశి. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలలో అంచనాలకు మించి సంపాదన పెరుగుతుంది. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. ఆర్థిక సంబంధమైన ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాలను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. వాహన యోగం ఉంది. నిరుద్యోగుల ప్రయత్నాలు సైతం అనుకూలిస్తాయి. ముఖ్యంగా సదవకాశాలు లభిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో విందు కార్యక్రమంలో పాల్గొంటారు. తదుపరి కుంభరాశి. కుటుంబ సభ్యుల నుండి ఆర్థికంగా కాస్తంత ఒత్తిడి ఉంటుంది. దైవ కార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఆర్థిక ప్రయత్నాలు కలిసి వస్తాయి.
ఉద్యోగులకు అధికారుల ప్రోత్సాహం ఉంటుంది. స్థానచలన సూచనలు సైతం ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు పర్వాలేదనిపిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. అనారోగ్యం నుండి కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. పిల్లలు చదువుల్లో విజయాలు సాధించే అవకాశం సైతం ఉంది. చివరగా మీనరాశి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇంటా బయట ఒత్తిడి సైతం ఉంటుంది. తోబుట్టువులతో మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త పడండి. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలం అయ్యే అవకాశం సైతం ఉంది. దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుండి శుభవార్తలు సైతం వింటారు. పెళ్లి ప్రయత్నాలు సానుకూల పడతాయి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే అవకాశం సైతం ఉంది.